ఈ ఆలయంలో ఒక చిన్న పాప, ఐదేళ్ల బాలిక ఆడుకుంటుండగా ఒక రాక్షసుడి చేతిలో చెరిగిపోయింది. ఈ గుడిలో దేవుడి సన్నిధిలో ఈ అఘాయిత్యం జరిగింది. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ చిన్న పాప గుండెలు పగిలేలా అరిచినప్పుడు ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఈ గుడి గోడలు ఆ అరుపులను ఆపలేకపోయాయా? ఈ దేవుడు మమ్మల్ని కాపాడలేకపోతే ఇటువంటి దేవుడు నాకొద్దు. మీకు కావాలంటే అది మీ ఇష్టం. మీరు చెప్పండి, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇలాంటి దారుణాలు జరుగుతుంటే మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏసీ గదుల్లో కూర్చొని ఓట్ల కోసం ప్లాన్లు వేస్తున్నారా? లేక రిబ్బన్ కటింగ్లు చేస్తూ సెల్ఫీలు దిగుతున్నారా? మన బిడ్డలు రోడ్లపై, గుళ్ళలో, పాఠశాలల్లో కూడా సురక్షితంగా లేరు. ఇది ఎవరి వైఫల్యం? మన నాయకులు ఏం చేస్తున్నారు? ఆ చిన్న పాప ఆమె ఆడుకోవడానికి వెళ్ళింది. ఆలయంలో సురక్షితంగా ఉంటుందని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా భావించారు. దేవుడే ఉన్నాడు, దేవుడి సన్నిధిలో దేవుడుండగా మాకేమైతుందిలే అనే హోప్తో ఆడుకుంటుంది కానీ వదిలేశారు. కానీ ఆ దేవుడు తనని కాపాడలేకపోయాడు. ఈ ప్రభుత్వం మాకొద్దు, మా బిడ్డలను కాపాడలేని ఈ వ్యవస్థ మాకొద్దు. మీరు ఓటు వేసినప్పుడు ఆలోచించారా? మీ ఓటు ఎవరికి వేశారు? నీతిమంతులైన బాధ్యతాయుతమైన నాయకులకు వేశారా? లేక అవినీతిమంతులైన మానవత్వాన్ని మట్టిలో కలిపే దొంగలకా? మీ ఓటు మీ చేతిలో ఉన్న ఒక శక్తి. ఈరోజు ఈ రాక్షసునికి ధైర్యం ఇచ్చింది కూడా పరోక్షంగా మీ ఓటే. ఈ దారుణాలకు మీ ఓటు పరోక్షంగా సహకరించలేదా? ఈ గుడిలో దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? ఈ గుడి గోడలు మా బిడ్డలను కాపాడలేకపోతే ఈ దేవుడు మాకొద్దు. దేవుడు రాయిలో ఉంటాడని, గుడిలో ఉంటాడని చెప్పే పూజారులు మీరు ఏం చేస్తున్నారు? మీ దేవుడు మా అరుపులు వినలేదు. మీ దేవుడు మా బిడ్డలను రక్షించలేదు. మీరు చెప్పే ఈ దేవుడు నిజంగా ఉన్నారా? లేక మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారా? మనం మన వ్యవస్థను సరిదిద్దుకోవాలి. ఈ గుడి మనకు భద్రత ఇవ్వలేకపోతే మనం ఆలయాలను రక్షణ స్థలాలుగా మార్చుకోవచ్చు. ఈ ప్రభుత్వం మనలను కాపాడలేకపోతే మనం సరైన నాయకులను ఎన్నుకోవాలి. మన ఓటు ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని సరిగ్గా ఉపయోగించలేకపోతే ఇలాంటి దారుణాలు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. మనం మారాలి. మన ఓటుతో, మన గొంతుతో, మన చేతులతో ఈ వ్యవస్థను సరిదిద్దుకోవాలి. ఈ రాక్షసుడిని కఠినంగా శిక్షించాలి. మన బిడ్డలను భద్రత కల్పించే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. గుడిలో దేవుడు లేకపోతే మన గుండెల్లో దేవుడిని రగిలించాలి. న్యాయం కోసం పోరాడాలి. ఇది సామాన్యుని గొంతు. ఈ గొంతు ఆగదు. న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు. సామాన్యున్నైన నాకే ఇలాంటి జరిగినప్పుడు నా దగ్గర ఎలాంటి పవర్ లేకున్నా ఏదో ఒక విధంగా ఇలాంటి సిచ్యువేషన్ని కనీసం పది మందికి చెప్తే వాళ్ళు ఆలోచిస్తారు, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లుంది అండ్ ఆల్సో ఈ వ్యవస్థ ఎట్లుంది, ఎట్లా నడుస్తుంది, దాని తర్వాత ప్రజలకి ఆ చిన్న చిన్న పిల్లలు ఎలాంటి స్థితిలో గుడిలో కానీ పాఠశాలలో కానీ అండ్ ఆల్సో బయట రోడ్ల పైన కానీ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు అనే సందర్భాన్ని నేను మైండ్లో ఉంచుకొని కనీసం ఒక వీడియో అయినా చేయాలి అనేటువంటి మైండ్ సెట్తో ఒక టెన్ మినిట్స్ అయినా ఇవ్వాలి అనే దాంతో నేను ఒక వీడియో చేసిన. బట్ ఏ పవర్ లేనోడే కొంచెం టైం పెడితే అన్ని పవర్లున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు సింగిల్ ఫోన్ కాల్ ఒక వన్ మినిట్లో ఒక ఫోన్ కాల్ చేస్తే ఆమెకు న్యాయం జరుగుతుంది. కానీ కనీసం స్పందించకుండా ఇలాంటి వాటికి స్పందించకపోతే వాళ్ళు దేనికున్నట్టు? ఫస్ట్ మనం ఓటేసేటప్పుడు వాళ్ళ మైండ్ సెట్ని అర్థం చేసుకోవాలి. వీడియోలు చేసి ఏదో ఒక విధంగా న్యాయం జరగాలి, మన పవర్ ఏ పవర్ లేకపోయినా పది మందికి ఒక విషయం గురించి అవగాహన కల్పించాలి అనే మైండ్ సెట్తో చాలా టైం స్పెండ్ చేస్తుంటారు. బట్ ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి మరి సేవ కోసమే, ఇలాంటి వాటిని ఎదిరించడం కోసమే, సంఘ సంస్కరణ కోసమే వాళ్ళని ఎన్నుకున్న వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. దీని పట్ల మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. వాళ్ళు చేసే ఇలాంటి పనులను మీరు ఎలా చూస్తారో కామెంట్లో చెప్పుర్రి. Bye bye.